Virat News కి స్వాగతం. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ పరిధిలోని కమిషనర్ బి శరత్ చంద్ర ఆధ్వర్యంలో ఉదయం ఎస్ఎంపి ఇంటర్నేషనల్ స్కూల్లోని పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు తడి, పొడి మరియు హానికర చెత్త వేరు చేయుటపై అవగాహన కల్పించడం జరిగింది. నేటి బాలలే రేపటి పౌరులని, మీరింటి వద్దనే చెత్తను వేరు చేసే విధంగా కుటుంబ సభ్యులకు నేర్పించాలని సూచించారు. చెత్తను మూడు డబ్బాలలో వేరు చేయాలని, తడి చెత్తను ఆకుపచ్చ రంగు, పొడి చెత్తను నీలం రంగు, హానికర చెత్తను ఎరుపు రంగు డబ్బాలలో వేరు చేసి మున్సిపల్ స్వచ్ఛ ఆటోకు అందివ్వాలని తెలియజేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో స్వచ్ఛతా ప్రతిజ్ఞ చేయించారు. స్వచ్ఛతా హీ సేవకి సంబంధించి వక్తృత్వ వక్తృత్వ పోటీలను నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో ఎస్ఎంపి పాఠశాల chairman Prabhakar Reddy, P Chandrakala, correspondent Swetha Reddy, admin director Bhavya Reddy, Divya Reddy, C E O Jesudas, principal sanitary inspector Naresh, bill collector Narender Reddy, sanitary జవాన్లు సురేష్, కృష్ణ, రాము, శ్రీనివాస్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
రోడ్లు, వీధులు మరియు ఇంటి పరిసరాలలో చెత్తను వేయకూడదని మరియు నగరములో చెత్త లేకుండా మరియు నా పరిసరాలను శుభ్రంగా మరియు పచ్చగా ఉంచుకుంటానని.
Green visionary and initiative, the segregation of waste. This program tackles our responsibility to contribute to our society and environment. G H M C are educating us about waste.